హైందవ సాంప్రదాయం ప్రకారం ఇంట్లో నిత్యం దేవుని ముందు దీపం వెలుగుతూ ఉండాలి. అఖండ దీపం వెలిగించలేని వారు కనీసం ఉదయం, సాయంత్రం సమయంలోనైనా తప్పకుండా దీపం వెలిగించాలి. అయితే దేవుని ముందు దీపం ఎవరు వెలిగించాలి అన్నది చిక్కు ప్రశ్న. ఇంటి యజమానిగా భర్త దీపం వెలిగించాలా లేదా ఇంటి సౌభాగ్యవతిగా భార్య దీపం వెలిగించాలా అన్నది సందేహం. ఇంటి యజమాని భర్త అయినప్పటికీ సౌభాగ్యవతి గృహిణి కావడంతో ఇంటి శ్రేయస్సు, యశస్సు వృద్ధి కోసం మహిళనే దీపం వెలిగించాలి. శాస్త్రపరంగా గృహిణినే దీపం వెలిగించాలి. అయితే ఆచారాలు, సాంప్రదాయాలు వ్యక్తిగత అవసరాలను బట్టి మార్చుకుంటున్నారు. శాస్త్ర ప్రకారం గృహిణి అందుబాటులో లేనప్పుడు మాత్రమే పురుషుడు దీపం వెలిగించాలి. Nitya Deeparadhana గృహిణి చేయడం శ్రేయస్కరం. దీపం వెలిగించే ముందు శుచిగా స్నానం చేయాలి. దీపారాధనను భక్తి శ్రద్ధలతో చేయాలి. ఒకవేళ కుటుంబంలో నిర్దిష్టమైన సాంప్రదాయం ఉంటే దానిని అనుసరించడం మంచిది. ఎవరైనా సరే భక్తితో చేస్తే దీపారాధన ఫలితం ఒకే విధంగా ఉంటుంది.